నా పేరు నూర్ అహ్మద్, ఆధునిక జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా Evm మిషన్లపై వ్యతిరేకంగా ఎన్నో ప్రజా సంఘాలు, ప్రజలు, పార్టీలు పోరాడుతున్నా కూడా, వ్యతిరేకిస్తున్నా కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వము మొండిగా ఈవీఎంలతోనే ఎలక్షన్లు నడపడుకోవడము ఇది భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అవుతుంది. ప్రజాస్వామ్యం అంటే ప్రజలు నచ్చేదే చేయాలి తప్ప, ప్రజలకు మేలు కలిగేదే చేయాలి తప్ప, గుడ్డిగా మాకు ఇష్టం వచ్చింది చేస్తామంటే అది ఎప్పటికీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఈవీఎంతో ముఖ్యంగా కొన్ని లక్షల ఈవీఎంలు మాయమైపోయినాయి. మరి ఎక్కడికి మాయమైనాయి, దాన్ని ఏమైనా సెట్ చేస్తున్నారా తెలియాల్సి ఉంది. మరొకటి ఏమంటే Evm వల్ల గోప్యత తగ్గిపోతుంది. ఒక వార్డు మొత్తము ఏ పార్టీకి ఓటు పడింది అనేది క్లియర్గా తెలిసిపోతుంది. దీనివల్ల ఆ వార్డు కావచ్చు, గ్రామం కావచ్చు, వారు భయపడి ఎవరైతే అక్కడ దౌర్జన్యం చేస్తారో ఆ పార్టీకి వేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది ఒక చాలా భయంకరమైన విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈవీఎంలు నిషేధించండి, బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటింగ్ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.